MS99 టీవీకి స్వాగతం.
వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ రెండు కూడా హిందూ సంప్రదాయాల్లో సద్గురు సాయినాథుని సేవించుకునే పవిత్రమైన రోజుని శ్రీ అవధూత రామిరెడ్డి తాత సంస్థ కల్లూరు దాసరి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. కల్లూరులోని తాతగారి సంస్థాన సమాధి మందిరం ప్రత్యేకంగా పూలతో అలంకరించి తాతగారి భక్తులు సహస్రనామావళి భజన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం రామచంద్రారెడ్డి, సాయిరాం రెడ్డిలు మాట్లాడుతూ మొట్టమొదటిగా హిందూ సాంప్రదాయంలో తల్లి మొదటి గురువని, తల్లిదండ్రులు గురుదైవంగా భావిస్తామని అన్నారు. ప్రతి ఒక్కరూ ధార్మిక కార్యక్రమంలో పాల్గొని తరించాలని కోరారు. కార్యక్రమానికి హాజరైన భక్తులందరికీ సంపూర్ణంగా ఆయుర్ ఆరోగ్యాలు సిద్ధించి కోరిన కోరికలు నెరవేరాలని రామిరెడ్డి తాతను కోరుకున్నట్లు వివరించారు. హాజరైన భక్తులందరికీ ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నదాన వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
రాజాయ ప్రసహ్య సాయినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం.
నాయక ఆది మధ్యాంతరహిత రాజాధిరాజ సద్గురు సాయినాథ్ మహారాజ్ की जय। योगिराज परब्रह्म श्री समर्थ सद्गुरु साईनाथ महाराज की जय। अवधूत रामकृष्ण महाराज की जय। महाराज की जय। विश्वगुरु दत्तात्रेय महाराज की जय। आरती जय।
వాసినే నమః. ఓం నారాయణ నమః. ఓం భజనప్రియాయ నమః. ఓం భగవతే నమః. ఓం బ్రహ్మజ్ఞానినే నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం మోహాతీతాయ నమః. ఓం మహాబలాయ నమః.
మనం దర్శనం చేసుకుంటే అందరూ ఇట్లా దర్శనం.
మంచి మోడల్ వస్తుంది.
తాత మహారాజ్ की, అవధూత రమణి తాత మహారాజ్ की, అవధూత రమణి తాత మహారాజ్ की.
జై రామిరెడ్డి తాత. దిగంబర దిగంబర, శ్రీ పాదవల్లభ దిగంబర, శ్రీ రామిరెడ్డి తాత దిగంబర. జై గోమాత. ఈరోజు వ్యాస పూర్ణిమ, గురు పౌర్ణిమ రెండు కూడా ఈ హిందూ సాంప్రదాయంలో సాక్షాత్తు సద్గురువును సేవించుకునే పవిత్రమైన రోజు ఈరోజు. ఈరోజు విష్ణు, ఈశ్వర, బ్రహ్మ ఈ ముగ్గురు కలిస్తేనే మనకు సద్గురువు అవుతారు. మొట్టమొదటిగా మన హిందూ సాంప్రదాయంలో మనకు తల్లి మనకు గురువు, తల్లి, తండ్రి, గురువు, దైవం. దైవంగా భావిస్తే మనం ఆ గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవ మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ అని మనం మన పురాణాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. వాటిలో భాగంగానే ఈరోజు మన హిందూ సాంప్రదాయంలో ప్రతి దేవాలయంలో, ప్రతి ధార్మిక సంస్థల్లో మన సద్గురు అయినటువంటి మన మనసులో ఎవరైతే మనం స్మరించుకుంటామో ఆ గురుదేవులను, వారి పాద పూజను ఈరోజు చేసుకోవడము మనకు ఎంతో పవిత్రమైన రోజు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో తాతగారి సేవలు తరిస్తున్నారు. అదేవిధంగా తాతగారి శ్రీ అవధూత రామిరెడ్డి తాత దివ్య ఆశీస్సులు ప్రతి ఒక్కరికి లభించాలని ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ తాతగారి ఆశీస్సులు సంపూర్ణంగా లభించి వారికి ఆయురారోగ్యాలు, అర్థ సంపదలు సిద్ధించి మనోవాంఛ కోరికలు నెరవేరాలని తాతగారి పాదపద్మములకు ఈ రోజు నమస్కరిస్తూ ఇక్కడ పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగినది. దానిలో భాగంగానే ఈరోజు మధ్యాహ్నము పెద్ద ఎత్తున ఇక్కడికి ఎవరైతే భక్తులు తాత దర్శనానికి వస్తారో వారందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ప్రతి ఒక్కరూ తాతగారి ఆశీస్సులు తీసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి తాతగారి సేవలు తరిస్తారని ఆశిస్తూ జై రామిరెడ్డి తాత, జై గోమాత, వందే గోమాతరం. శ్రీ అవధూత రామిరెడ్డి తాత సేవా సంస్థాన్, కల్లూరు, కర్నూలు.